So friends వచ్చేసి ఇక్కడ సెట్ టు సెట్ ఎలా ఉంటాయి అని మీకు డౌట్ కదా, సో అది కూడా నేను ఓపెన్ చేస్తాను, చూడొచ్చు. దీంట్లో ఫైవ్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఫైవ్ పీసెస్లో ఇలాంటి బందేజ్ ప్యాటర్న్లో ఉంటాయి, చూడొచ్చు. కలర్స్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే అన్ని పెస్టల్ కలర్స్లో దొరుకుతాయి అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, కాదు మాకు సేమ్ డిజైన్లో ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలంటే సేమ్ డిజైన్లో కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు సేమ్ కలర్స్ కూడా ఇది చూడొచ్చు. ఓన్లీ ఫైవ్ పీసెస్లో సేమ్ కలర్స్ ఉన్నాయి. మాకు సేమ్ కలర్సే కావాలి అది కూడా దొరుకుతాయి. లేదు మాకు టూ టూ కలర్స్ కావాలంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. అంటే కస్టమర్కి వచ్చేసి ఈ కలర్ నచ్చితే వేరే కస్టమర్ కూడా ఇదే కలర్ అడుగుతారు కదా, సో వాళ్ళకి వచ్చేసి ఇది బెస్ట్ ఆప్షన్. సో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, వీడియో కాల్ ఫెసిలిటీ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ చేశారు. సో మీరు కూడా ఒకవేళ ఇక్కడ రాలేని పరిస్థితిలో ఉంటే ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టగలరు. అండ్ ఫొటోస్తో పాటు లేకుంటే, అంటే ఫొటోస్లో మీకు కలెక్షన్ అర్థం కాలేకుంటే మీరు ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. అండ్ ఈ మొత్తం ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ అయితే చాలు, ఆల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ కనక్. సో మనం ఇప్పుడు వచ్చేసి ఇక్కడ nighties కలెక్షన్లో ఈ వీడియో మనం షేర్ చేయబోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్ ఏంటంటే మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఓన్లీ హోల్సేలర్ లో రేట్లో కాకుండా ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఈజీగా మీరు ఒకవేళ బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. సో ఎలా అంటే ఇక్కడ చాలా మంది ఇక్కడ ఇంత దూరం రాలేని పరిస్థితుల్లో కూడా ఉంటారు. సో ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలని అంటే వీడియో కాల్తో పాటు లేకుంటే ఫొటోస్తో పాటు ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. లేదు మాకు ఇక్కడ రావాలని ఉంది అని అంటే బెస్ట్ ఆప్షన్. ఇక్కడ ఏంటంటే నా ఒపీనియన్ ఏంది, పర్సనల్గా ఒపీనియన్ ఏంటంటే మీరు బిజినెస్ చేయాలని అనుకుంటున్నారు, బిగ్ బడ్జెట్ ఉంది. అండ్ వన్ మోర్ ఏంటంటే మొత్తం సూరత్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, ఒక surat textile market, ఒక సూరత్ మెయిన్ అంటే సారీ బిజినెస్. సో ఇక్కడ వచ్చేసి మీరు టోటల్ ఎంత ఎన్ని మార్కెట్స్ ఉన్నాయి కదా, అవన్నీ మార్కెట్ వచ్చేసి మీరు టోటల్గా రీసెర్చ్ చేసుకొని అజ్మీరా ఫ్యాషన్ రండి. ఒక్కసారైనా అజ్మీరా ఫ్యాషన్ రండి, నా పర్సనల్ ఒపీనియన్. ఇక్కడ వచ్చేసి మీకు పర్సనల్గా అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, రేట్ ఎలా ఉంటాయి, ప్లస్ సెట్ ఎలా ఉంటాయి, కలర్స్ ఎలా ఉంటాయి, అది మీకు పర్సనల్గా అర్థమైపోతుంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, వీడియో స్టార్ట్ చేద్దాం. సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి మన దగ్గర nighties కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. nighties కలెక్షన్లో beautiful variety, free sizes, all type of collection free సైజెస్లో దొరుకుతాయి అనమాట. ఇలాంటివి చూడొచ్చు, button wise concept and with free size కాన్సెప్ట్లో బ్యూటిఫుల్ అనేది డిజైన్. సో వన్ నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, మన దగ్గర ఏంటంటే అన్ని కలెక్షన్ సెట్ టు సెటే పర్చేసింగ్ చేసుకోవాలి, మనం సింగిల్ పీస్ అస్సలకే ఇవ్వము. మన సరదా కలిసి బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి హోల్సేలర్ కావచ్చు, లేకున్నా మీరు ఈజీగా రీటైలర్ కావచ్చు, డీలర్షిప్ మన అజ్మీరా ఫ్యాషన్తో కలిసి ఒక ఫ్రాంచైజీ ఓపెన్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా best option. So next collection గురించి చెప్పాలంటే ఈ కాన్సెప్ట్, ఈ కాన్సెప్ట్లో ప్రింటెడ్ కాన్సెప్ట్లో ఇలాంటి పాకెట్ వైజ్ అంటే బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో ఇచ్చేసారు. ప్రింటెడ్ కాన్సెప్ట్లో మన దగ్గర feeding nighty అంటే mother nighty కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మన దగ్గర ఒకరు వచ్చేసి మీకు figure mother nighty, feeding nighties ఒకవేళ మీ రిక్వైర్మెంట్ ఉంటే అది కూడా మీరు ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కాన్సెప్ట్ అంటే ప్రతి nighties మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఎవ్రీ nighties డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్లో మీరు చూడొచ్చు, ఇక్కడ స్ట్రెచబుల్ ప్యాటర్న్ ఇచ్చారు మన నెక్ కాడ స్ట్రెచబుల్ ప్యాటర్న్. అంటే ఇక్కడ వచ్చేసి V neck pattern, U neck pattern and plus చెప్పాలంటే collar neck pattern, different different ప్యాటర్న్స్లో మన దగ్గర nighties కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ ఏంటంటే ఇది లేస్ బార్డర్ ప్యాటర్న్లో, లేస్ బార్డర్ ప్యాటర్న్లో కూడా beautiful variety with feeding pattern. అంటే ఇది చైన్ ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చైన్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి కాకుండా సైడ్కి కూడా ఉంటాయి కదా, అలాంటి కాన్సెప్ట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నేను జస్ట్ చెప్పాను కదా feeding nighties, అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ గురించి చెప్పాలంటే ఈ కాన్సెప్ట్ ఇక్కడ ఏంటంటే చూడొచ్చు మీరు, చిన్న పాకెట్ కూడా ఇచ్చేసారు, ఒక స్మాల్ పాకెట్. అండ్ విత్ టోటల్గా కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇది కూడా బట్ చూడొచ్చు, ఇలాంటి చైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు, feeding nighties. And plus point ఏంటంటే సైజెస్ గురించి నేను చూపిస్తాను. సైజ్ ఎలా ఉంటుంది చూడొచ్చు, ఫ్రీ సైజెస్, టోటల్గా ఫ్రీ సైజెస్ ఉంటాయి. ప్లస్ ఈ సైజెస్ గురించి లెంత్ కూడా మీరు చూడొచ్చు. నా హైట్ అయితే ఎంత లాంగెస్ట్ హైట్ ఉంటాయి కదా, సో దానికి తగినట్టు ఇది కూడా హైటే ఉంటుంది చూడొచ్చు. అండ్ ఇలాంటి కలెక్షన్ కాకుండా ఇంకా వన్ మోర్ ఏంటంటే మన దగ్గర సెట్ టు సెట్ ఎలా దొరుకుతుంది అని చాలా మంది డౌట్ చేస్తున్నారు. So ma'am set to set ఎలా ఉంటాయి, as it is same colour ఉంటాయి, సేమ్ కలర్ ఉంటే మేము బిజినెస్ ఎలా చేయాలి అని చాలా మంది అడుగుతూ ఉంటారు కదా. సో వాళ్ళకి వచ్చేసి నేను ఒక క్లియర్ చేయాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, కానీ ఆల్ కలర్స్ అనేది సేమ్ రావు, సేమ్ డిజైన్ కానీ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సో ఫ్రెండ్స్ వచ్చేసి ఇక్కడ సెట్ టు సెట్ ఎలా ఉంటాయి అని మీకు డౌట్ కదా, సో అది కూడా నేను ఓపెన్ చేస్తాను చూడొచ్చు. దీంట్లో ఫైవ్ పీసెస్ ఉన్నాయన్నమాట. ఫైవ్ పీసెస్లో ఇలాంటి బందేజ్ ప్యాటర్న్లో ఉంటాయి చూడొచ్చు. కలర్స్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే అన్ని పెస్టల్ కలర్స్లో దొరుకుతాయి అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, కాదు మాకు సేమ్ డిజైన్లో ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలంటే సేమ్ డిజైన్లో కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు సేమ్ కలర్స్ కూడా ఇది చూడొచ్చు. ఓన్లీ ఫైవ్ పీసెస్లో సేమ్ కలర్స్ ఉన్నాయి. మాకు సేమ్ కలర్సే కావాలి అది కూడా దొరుకుతాయి. లేదు మాకు టూ టూ కలర్స్ కావాలంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. అంటే కస్టమర్కి వచ్చేసి ఈ కలర్ నచ్చితే వేరే కస్టమర్ కూడా ఇదే కలర్ అడుగుతారు కదా, సో వాళ్ళకి వచ్చేసి ఇది బెస్ట్ ఆప్షన్. అండ్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే మన దగ్గర చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఓన్లీ నైటీసే ఉన్నాయని అడుగుతారు కదా, లేదండి మన దగ్గర నైట్ సూట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. త్రీ ఫోర్త్లో, ఫుల్ ప్యాంట్లో, లేకున్నా టీ షర్ట్ మోడల్లో, లేకున్నా షర్ట్ మోడల్లో. ఇక్కడ ఒక వచ్చేసి మీరు ఒక ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. ఇది షర్ట్ మోడల్లో ఇలాంటి మన దగ్గర సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ అంటే స్మాల్ సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే లేకున్నా ఆన్లైన్ ఆర్డర్ గురించి అయినా, ట్రాన్స్పోర్టేషన్ గురించి అయినా, మార్జిన్ గురించి అయినా, ప్రాఫిట్ గురించి అయినా, ఇక్కడ రావాలి ఎలా అని చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. సో ఫ్రెండ్స్ సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్లోనే మన Raghukul Textile Market ఉంది. మన సూరత్లో second old textile market. So Raghukul textile మార్కెట్లో వచ్చేసి fifteen number floor and third ఫ్లోర్లో వచ్చేసి మన Ajmera Fashion వచ్చేసి కంప్లీట్ అడ్రస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో I hope అండి ఈ వీడియో అండ్ ఈ కలెక్షన్ మీకు చాలా చాలా నచ్చింది అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో కలు కలుద్దాం. నెక్స్ట్ వీడియో చూడాలని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికి మర్చిపోకండి అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. So take care and bye.